Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే నేను మీ సాయిస్తారంగశెట్టి. ముందుగా ఈ రోజు బులెటిన్ కు స్వాగతం. 76వ రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించిన నంద్యాల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్య సమైక్య. సంవిధాన్ దివాస్ రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్. మారువేషంలో గుంటూరు జీజీహెచ్ ఆకస్మిక తనిఖీ చేసిన సూపరింటెండెంట్. కొనాయపాలెం గ్రామం వద్ద థాయిలాండ్ లో భారీ వరదలు, ఇప్పటి వరకు 13 మంది మృతి. పులివెందులలో రెండో రోజు కొనసాగుతున్న మాజీ సీఎం జగన్ పర్యటన. ఆలూరులో టీడీపీకి బిగ్ షాక్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వలసలు. జనసేన రాష్ట్ర కార్యాలయం వద్ద మల్లవల్లి రైతుల ఆందోళన. కోరుకొండలో జరిగే శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉత్సవాల్లో బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు. ఆదోని నియోజకవర్గంలో అరకొర 108 అంబులెన్స్లు, రోగులకు తప్పని ఇక్కట్లు. పట్టించింది భార్య కాదు, ఐబొమ్మ రవి ఎలా దొరికాడో వివరించిన అడిషనల్ సిపి శ్రీనివాసులు. చిప్స్ ప్యాకెట్ల కోసం ఎగబడ్డ జనం, ఉత్తరప్రదేశ్ లో హమీర్పూర్ జిల్లాలో చోటు చేసుకున్న ఘటన. ఇక డీటెయిల్స్ చూస్తే 76వ రాజ్యాంగ దినోత్సవాన్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాలు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముస్లిం జేఏసీ గౌరవ అధ్యక్షులు ఎస్ఎండి అబులైస్ కార్యక్రమానికి అధ్యక్షత వహించి అందరితో రాజ్యాంగ పీఠిక చదివి ప్రమాణం చేయించారు.
మరి రాజ్యాంగాన్ని రచించి మరి అప్పచెప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి
సంవిధాన్ దివాస్ రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అసెంబ్లీ ప్రాంగణంలో విద్యార్థుల మాక్ అసెంబ్లీ.
హార్దిక స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కాన్స్టిట్యూయెంట్ డే, దాన్ని పురస్కరించుకొని దయచేసి శాసనసభ్యులందరూ కూడా కూర్చోవలసిందిగా అభ్యర్థన. రైట్, ఈరోజు కాన్స్టిట్యూయెంట్ డేని పురస్కరించుకొని అత్యంత వైభవోపేతంగా 175 నియోజకవర్గాల నుంచి విచ్చేసినటువంటి అనేక మంది 175 నియోజకవర్గ శాసనసభ్యులందరినీ ఎంపిక చేసి ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఈరోజు మాక్ స్టూడెంట్ అసెంబ్లీ జరుగుతూ ఉంది. So I hope everything was set. ముఖ్యమంత్రి గారు
గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఎస్ఎస్వి రమణ మంగళవారం రాత్రి మారువేషంలో సంచలన తనిఖీలు చేపట్టారు. మాసిన బట్టలు, చేతికర్రతో సాధారణ వృద్ధుల్లా వెళ్లి వైద్య పరీక్షల పేరుతో గంటపాటు ఆసుపత్రి అంతా కలియతిరిగారు. రాత్రి వేళ వైద్యులు అందుబాటులో ఉండడం లేదన్న విమర్శల నేపథ్యంలో ఆసుపత్రిలోని లోపాలను ఆయన స్వయంగా పరిశీలించారు.
తప్పు వచ్చామండి అంటే ఆడు రావాలి అంటే దారి కాదని తెలిసిలేండి, రూట్ తప్పు వచ్చాము. దారి కాదంటే దారి అని ఎవరన్నారు? తెలియకుండా వచ్చారు.
పులివెందులలో రెండో రోజు కొనసాగుతున్న మాజీ సీఎం పర్యటన. బ్రాహ్మణపల్లి సమీపంలో అరటి రైతుల సమస్యలు తెలుసుకుంటున్న జగన్. జనసేన రాష్ట్ర కార్యాలయం వద్ద మల్లవల్లి రైతుల ఆందోళన. తమకు నష్టపరిహారం ఇప్పించాలంటూ కోరుతున్న రైతులు ఇప్పటికీ 20 సార్లు జనసేన కార్యాలయం వద్దకు వచ్చామంటున్న రైతులు. 11వ తేదీన ప్రజావాణిలో ఫిర్యాదు చేసిన రైతులు 10 రోజుల్లో న్యాయం చేస్తామంటూ హామీ ఇచ్చిన నేతలు 15 రోజులు అయినా న్యాయం చేయలేదంటున్న రైతులు.
ఆ స్టాప్ బోర్డు పట్టుకో, స్టాప్ బోర్డు అవతల నిలబడి పట్టుకో. ఈడ కాదండి, జరగండి అటు, జరగ, వెనక్కి జరగ. అదిగో ఈ స్టాప్ బోర్డు కానీ నిలబడు. నేను కాదని అనలా, ఈడ స్టాప్ బోర్డు కాడ పెట్టుకుని నిలబడమన్నా నేను. నువ్వు వెళ్ళొద్దని నేను వెళ్ళమని నేను చెప్పలా. బాయ్ ఇట్రా, బాయ్ మనోళ్ళు ఇటు రమ్మను, బౌన్సర్లు ఎడగండి.
చెప్పుకుంటా వచ్చామండి, చూస్తారని చెప్తున్నాం కదా.
ఎవరు చెప్పుకుంటావని ఇందాక నుంచి అవకాశం వస్తుందని కూర్చోబెట్టా. ఇదిగో.
ఆలూరులో టీడీపీకి బిగ్ షాక్. హలహర్వి మండలానికి చెందిన కమ్మ సామాజిక వర్గం నుంచి 30 కుటుంబాలు వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకున్నారు. చిప్పగిరి మండలం కాంగ్రెస్ పార్టీ నుంచి 15 కుటుంబాలు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగింది. పార్టీ కండువా కప్పి ఆహ్వానించిన ఆలూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే బూసినే విరూపాక్షి కూటమి ప్రభుత్వంపై అసంతృప్తి చెంది ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినారు. థాయిలాండ్ లో భారీ వరదలు, 9th ప్రావిన్సుల్లో పరిస్థితి విషమం. ఇప్పటివరకు 13 మంది మృతి. ఈ విషయాన్ని అధికారికంగా వెల్లడించిన థాయ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఏజెన్సీ మొత్తం 103 కమ్యూనిటీలకు రెడ్ ఫ్లాగ్ తరలింపు ఉత్తర్వులు జారీ.
కోరుకొండలో జరిగే శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉత్సవాల్లో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేయించి దర్శించుకున్నారు. స్వామికి 25 లక్షల రూపాయలతో వేలాయుధం చేయిస్తున్నారు. ముందుగా వేలాయుధ తయారీకి కావలసిన బంగారు నాణెములను ఆలయ అర్చకుల ఆధ్వర్యంలో ఆలయ సేవకులకు కంబాల శ్రీనివాసరావు, డిఎస్పీ, సిఐ, ఎస్ఐ చేతుల మీదుగా అందజేశారు.
బాగున్నారా? భీమా జ్యువెల్స్ ఎందుకున్నానంటే మన సైన్స్ అండ్ టెక్నాలజీ ఏదైతే ఉందో ఈ శాస్త్రాలకు సంబంధించి వాడు బాగా ఉపయోగిస్తున్నారు. అంటే దీంతో చేస్తారు, ఈ గోల్డ్ తోటి చేస్తారు. ఈ గోల్డ్ చేస్తారు. అంటే ఇది కాకుండా ఇంకో 11 తులాలు మొత్తం 22 తులాలతోటి వేలాయుధం తయారు ఈ వేలాయుధం ఇలా తయారు చేస్తే పావు కేజీ బంగారం 20 లక్షలు. అలాగే కోరుకుంటే పాసారం గుడికి కూడా 12 లక్షలు ఇస్తున్నాం. సో ఇక్కడ 18 గుడికి దాదాపుగా ₹1 కోటి దాకా నేను పర్యవేక్షించాను. రాత్రి కూడా మన సిఐ గారు నాగార్జున గారు కూడా కొన్ని ఇబ్బంది కానీ ఎవరు చేతిలోకి తీసుకోకుండా ఉండడం కానీ చాలా ప్రాధాన్యత వహిస్తూ ధర్మాన్ని రక్షించడంలో పోలీసులు కూడా పాత్ర వహిస్తున్నారంటే మాకు చాలా సంతోషం. ఒకసారి అందరికీ శ్రీకాంత్ గారు.
ఆదోని నియోజకవర్గంలో సుమారు 2,50,000 పైచిలుకు జనాభా ఉన్నప్పటికీ అత్యవసర వైద్య సేవలకు కేవలం అరకొర 108 అంబులెన్స్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఈ అంబులెన్స్ల తీవ్ర కొరత కారణంగా ప్రజలు అత్యవసర సమయాల్లో తీవ్ర అవస్థలు పడుతున్నారు.
ఫోన్ చేసినారా అంబులెన్స్కి? అంబులెన్స్ ఫోన్ చేసినారా? అంబులెన్స్ ఫోన్ చేసింటివా? Ambulance ambulance.
పట్టించింది భార్య కాదు, ఐబొమ్మ రవి ఎలా దొరికాడో వివరించిన అడిషనల్ సిపి శ్రీనివాసులు. స్నేహితుడు నిఖిల్ ద్వారా రవిని పోలీసులు ట్రాప్ చేశారు. రవిని అతడి భార్య పట్టించిందనే వార్తల్లో వాస్తవం లేదని అడిషనల్ సిపి శ్రీనివాసులు మీడియా సమావేశంలో వివరించారు.
మంది మీరు అన్నారు ఎవరో కొన్ని కొన్ని దాంట్లో వాళ్ళ వైఫ్ ఓ టిప్ ఆఫ్ ఇచ్చింది. అబ్సల్యూట్లీ 100 కాదు, మిలియన్ టైమ్స్ is wrong.
ఈ మొన్నటి వరకు కూడా అసలు అట్లాంటి వాళ్ళ వైఫ్ కానీ వాళ్ళ సంబంధించిన వాళ్ళు కానీ ఎవ్వరు కానీ కాంటాక్ట్లో లేరు మనకు. అది వేరే రకంగా వచ్చింది. మేము వన్ మంత్ నుంచి అతను ఇచ్చిన ఛాలెంజ్ని అనాలిసిస్ చేసుకుంటూ అసలు అతను దొరుకుతాడని మనకు గ్యారంటీ కూడా లేకుండే అప్పుడు. నిజానికైతే అనాలిసిస్ చేసుకుంటూ చేసుకుంటూ అలా లీడింగ్ క్వశ్చన్స్ని లీడింగ్ ఒక డేటాని చేసుకుంటూ పోతే ఒక పర్సన్ మనకు ఫైండ్ అవుట్ అయ్యాడు. అతని నంబర్ ఫైండ్ అవుట్ అయింది. ఆ నంబర్ ఫైండ్ అవుట్ అయిన సిడిఆర్ తెలుసు కదా, మిగతా అంతా చేసుకుంటూ పోతే లాస్ట్కు ఇతను ఫైండ్ అవుట్ అయ్యాడు.
చిప్స్ ప్యాకెట్ కోసం ఎగబడ్డ జనం. ఉత్తరప్రదేశ్ లో హామీర్పూర్ జిల్లాలో చోటు చేసుకున్న ఘటన. 380 జంటల పెళ్లి ఏర్పాటు చేసిన ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. అతిథులు ఆహుతుల కోసం తెచ్చిన చిప్స్ ప్యాకెట్ల కోసం ఎగబడిన జనం. చూసారు కదా, ఇవి ఇవాళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతు.